గో ఆధారిత వ్యవసాయం ఈ రోజుల్లో ఈ వ్యవసాయానికి బాగా డిమాండ్ పెరిగిపోతుంది. ఎందుకంటే మనం ఏది చూసుకున్నా కూడా బయట అంతా కూడా కల్తీ అయిపోతుంది. అయితే రాపూర్ నుంచి పెంచలకోనకు వెళ్ళే మార్గ మధ్యంలో పేర్నాటి న్యాచురల్ విలేజ్ అని ఒక వ్యవసాయ క్షేత్రం ఉంది. ఇక్కడ పూర్తిగా ప్రకృతి సహజ సిద్ధంగా కొన్ని పంటలు పండిస్తున్నారు. పళ్ళు కావచ్చు, కూరగాయలు కావచ్చు, అదేవిధంగా రకరకాల పంటలు కూడా ఇక్కడ పండిస్తున్నారు. సో మనం కూడా ఒకసారి లోపలికి వెళ్దాం. ఎలాంటి పంటలు పండిస్తున్నారు, మరి పూర్తి గో ఆధారిత అంటున్నారు కదా, మరి ఎలాంటి మందులు వీటికి వాడుతున్నారు, ఏమేం చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నాతో పాటు వచ్చేయండి.
Pernati Shyam Prasad రెడ్డిది వ్యవసాయ కుటుంబం. తాతల నుంచి తండ్రుల వరకు, తండ్రుల నుంచి తన వరకు అంతా కూడా రైతులే. అసలు తాను రైతు కాకపోతే తన భార్య వివాహానికి కూడా ఒప్పుకునేది కాదంటూ అప్పుడప్పుడు చమత్కరిస్తుంటారాయన. దీన్ని బట్టి అర్థమవుతుంది ఆయనకు వ్యవసాయం అంటే ఎంత మక్కువ అనేది. రెండు వేల మూడవ సంవత్సరంలో శ్యామ్ ప్రసాద్ రెడ్డి సుస్మిత దంపతులకు ఒక పాప జన్మించింది. అయితే పాలల్లో కల్తీలపై వస్తున్న పలు కథనాలను చూసి ఆయన చలించిపోయారు. చంటి బిడ్డలు తాగే పాలను సైతం కల్తీ చేస్తున్నారన్న కథనాలను ఆయన జీర్ణించుకోలేకపోయారు. ఎలాగైనా సరే కల్తీ రహిత సమాజానికి తన వంతు కృషి తాను చేయాలనుకున్నారు. ఆలోచన వచ్చింది తడవుగా తన సతీమణి సుస్మితతో తన మదిలోని ఆలోచనలు పంచుకున్నారు. భర్త నిర్ణయానికి ఏ రోజు అడ్డు చెప్పని ఆయన భార్య చెప్పిందే తడవుగా ఆలోచన అద్భుతంగా ఉందంటూ ప్రశంసించారు. అయితే ఎలా చేయాలి, ఏ విధంగా క్రిమిసంహారక మందులు లేని కూరగాయలు, పండ్లను, కల్తీ లేని పాలను ఏ విధంగా ఉత్పత్తి చేయాలి అనే దానిపై పలు అధ్యయనాలు చేశారు. పుస్తకాల్లోనూ యూట్యూబ్లో వీడియోలు తమకు కావలసిన సమాచారాన్ని ఈ దంపతులు సేకరించారు. ఇక పంటలు పండించేందుకు స్థలం కోసం వెతుకులాట ప్రారంభించారు. రాపూరు పెంచలకోన మధ్యలో ఉన్న నూట ఇరవై ఎనిమిది ఎకరాల స్థలం తమకు అరువుగా ఉంటుందని భావించారు. ఇక ఆలస్యం చేయకుండా తమ ఆలోచనలను ఆచరణలోకి తీసుకొచ్చారు. స్థలమైతే తీసుకున్నారు, కానీ ఆ స్థలం వ్యవసాయానికి అనుకూలం కాదని, రాళ్లు ముళ్ల కంపలు ఉన్న ఈ ప్రాంతంలో వ్యవసాయం ఎలా సాధ్యమవుతుందని ఎంతో మంది ఆయన్ను ప్రశ్నించారు. ఇవేవీ లెక్క చేయని శ్యామ్ ప్రసాద్ రెడ్డి లక్ష్యం వైపు అడుగులు వేశారు. సంవత్సరం పాటు శ్రమించి చెట్లను, ముళ్ల కంపలను, పెద్ద పెద్ద బండరాళ్లను అక్కడి నుంచి తొలగించారు. ఇక మేలు రకం మొక్కలను దేశంలోని అనేక రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఖర్చుకు ఎక్కడా వెనకాడకుండా ముందుకు కదిలారు శ్యామ్ ప్రసాద్ రెడ్డి దంపతులు. అదేవిధంగా దేశంలోని ఉత్తమ ఆవులను అక్కడికి తీసుకొచ్చారు. దాదాపు వీళ్ల దగ్గర ప్రస్తుతం ఎనభై ఆవుల వరకు ఉన్నాయి.
సార్, మీ ఫార్మింగ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ మీరు?
ఆ, అంటే
టూ థౌజండ్ త్రీ అంటే యాక్చువల్గా బ్యాక్గ్రౌండ్ ఫార్మింగ్ బ్యాక్గ్రౌండే, కాకపోతే టూ థౌజండ్ త్రీ మాకు పాప పుట్టింది.
ఓకే, అంటే ఈ పర్టికులర్ ఏరియాలో నేను మాట్లాడేది
ఈ పర్టికులర్ ఏరియాలో వచ్చేసి
ఇ- ఇది ఇది ట్వంటీ వన్ ఇది ట్వంటీ వన్ డిసెంబర్లో చేసాం ఇది.
ట్వంటీ వన్. సో అప్పటి నుంచి మేడం ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా మీరు అసలు పెస్టిసైడ్స్ అనేది వాడలేదు, సమస్య లేదు.
నో మ్యాటర్ what. అసలు మీకు దీనికి ఆ వీడింగ్కి కూడా మనుషులను పెట్టానా క్లీన్ చేయిస్తాం కానీ అస్సలు కెమికల్ అనేది
మేము ప్రీవియస్‌గా చేసిన ల్యాండ్‌లో కూడా అస్సలు పెస్టిసైడ్సే వాడం.
ఏమేమి వాడతారు మేడం
మీ మీకు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
చెప్పండి?
జనరల్గా ఓనర్ ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటారు ఎంప్లాయీస్, ఓనర్ వెళ్ళిపోయిన తర్వాత నిజాలు బయట వస్తాయి కదా.
అవును అవును.
మాకున్న క్వాలిటీ ఏంటంటే మీరు any time without our permission మీరు ఫామ్లోకి వచ్చి ఏదైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు,
అంటే మాకు అన్ని సర్టిఫికేషన్స్ ఉన్నాయి. కాకపోతే దాంతో సంబంధం లేకుండా మేము ఇచ్చే గ్యారంటీ ఏందంటే, ఏ టైంలో వితౌట్ ఇంటిమేషన్ మీరు ఫామ్‌కి రావచ్చు ఎవరైనా. వచ్చి ఆహ్, ఫామ్‌ని మొత్తం
ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై కూడా చేసుకోవచ్చు.
యా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
హ్యాపీగా.
సెకండ్ థింగ్ ఏంటంటే ఈ సర్టిఫికేషన్లు అనేది జనరల్గా బయట ఏమంటారంటే అది ఏముందిలో మేనేజ్ చేసి సర్టిఫికేషన్ తెచ్చుకుంటారు అని అంటారు.
అంటే
బట్ మాకైతే ఆ అవసరం రాలేదు, అవసరం రాదు కూడా, మాకు అసలు అవసరం కూడా లేదు.
ఇప్పటివరకు చేయలేదు కూడా. రైట్.
యాక్చువల్గా అయితే మేము ఫార్మింగ్ టూ థౌజండ్ త్రీ నుంచి అయితే స్టార్ట్ చేసాము.
అంటే మేము
త్రీ నుంచి అయితే organic farming, family background agriculture base.
సో బ్యాక్గ్రౌండ్ మీది family background farming, agriculture పక్క.
Grand parents నుంచి agriculture బేసిసే.
Okay okay okay
కాకపోతే ఈ ఆర్గానిక్ అనేది ఇంట్లో టేబుల్ పర్పస్‌కి స్టార్ట్ చేసింది కాబట్టి మేము పండించుకుంది ముందు మాకు ఇంట్లో వాడుకొని మిగిలిందే మేము బయట ప్రొడక్ట్ ఆహ్, ఇది టేస్ట్ అంటే మన ఇంటి పర్పస్‌కి గ్రో చేసింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో కల్తీ అనేది ఉండదు.
right. So మన ప్రోడక్ట్ ముందు మనం టేస్ట్ చేసాక మిగతాది బయటికి పంపిస్తున్నాం. రైట్.
సహజంగా మనం పనస పండు పసుపు కలర్లోనే చూసుంటాం. కానీ వీళ్ళు పనసలో మూడు రకాల పనస చెట్లను pink colour, red colour, white కలర్లో పండిస్తున్నారు. మరోవైపు తైవాన్, జామ, కందులు, దానిమ్మలు, ఎర్ర చింతపండు, ఎర్ర చందనం, మామిడిలో అనేక రకాలు, ఇలా ఒకటేంటి చెప్పుకుంటూ పోతే ఎక్కడా చూడని వెరైటీ పండ్లను సైతం వీరి తోటల్లో మనం చూడొచ్చు. పేర్నాటి న్యాచురల్ విలేజ్ పేరుతో వీరు సాగు చేస్తున్నారు. మరో విశేషం ఏంటంటే సీడ్లెస్ నిమ్మకాయలు కూడా వీరి తోటలోనే పండుతాయి. ఎవరైనా తమ తోటల్లో పండిన పంటలను మార్కెట్కు పంపించి విక్రయిస్తుంటారు. కానీ వీరి ప్రత్యేకత ఏంటో తెలిస్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. తమ తోటలో పండే ఏ రకమైన కూరగాయలు, పండ్లు ముందు తాము రుచి చూశాకే మార్కెట్కి పంపిస్తామంటున్నారు ఈ దంపతులు. అదేవిధంగా ప్రోత్సాహికులైన యువతకు మార్కెటింగ్ కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. పక్క రాష్ట్రమైన తమిళనాడు నుంచి ఒక మార్కెటింగ్ టీం సైతం తమకు మార్కెటింగ్ అవకాశాలు ఇవ్వమంటూ వీరిని సంప్రదించింది. ఏది ఏమైనప్పటికీ ఒక నాణ్యత, కల్తీ లేని ఆహారాన్ని, పాలను ప్రజలకు అందించాలనే ఆలోచన రావడం చాలా గొప్ప విశేషం. ఇలాంటి ఆలోచనలతో ముందుకు సాగుతున్న ఈ దంపతులు మరింత మంది రైతులకు ఆదర్శం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
మా ఆలోచన అయితే మాత్రం పెద్ద ఎత్తున పెద్ద స్థాయిలో సేంద్రియ వ్యవసాయాన్ని
ప్రొడక్షన్.
రైట్
వైపు వెళ్ళాలనని యూత్ని ఎంకరేజ్ చేసి మోటివేట్ చేయాలన్న ఆలోచనతో మేము కూడా ముందుకెళ్తాము.
రైట్ సో తొందరలో అందరికీ మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక మంచి ఫుడ్ దొరకాలి, క్వాలిటీ అండ్ మంచి ఫుడ్ దొరకాలి ఉద్దేశంతో పేర్నాటి న్యాచురల్ స్టార్ట్ చేయబోతున్నారు. దాని ద్వారా ఉత్తమమైన ఫుడ్, అదేవిధంగా ఫ్రాంచైజీలు కూడా అడుగుతున్నారని చెప్పారు. కానీ ముందుగా nellore లో సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ కూడా మేము వేస్తాం. అక్కడే లైవ్లో ఒకవేళ ఎవరైనా కస్టమర్ వచ్చి మాకు వేరుశనగ నూనె లైవ్ కావాలంటే ఖచ్చితంగా లైవ్లో కూడా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా కల్తీ లేని క్వాలిటీ బెస్ట్ ఫుడ్ మేము అందించబోతున్నారు. సో మనందరి తరపు నుంచి వాళ్ళు మనం ఎంకరేజ్ చేద్దాం. ఇది ఇవాళ సేంద్రియ పద్ధతులకు సంబంధించి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.